చిత్తూరు జిల్లా కుప్పం ఈ నెల పదహారున జాతీయ లోక్ అదాలత్ న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కరుణకుమార్. కుప్పం కోర్టులో మీడియాతో మాట్లాడిన చిత్తూరు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కరుణకుమార్ ఈ నెల తొమ్మిదిన జరగబోయే జాతీయ లోక్ అదాలత్ను శివరాత్రి పండుగ సందర్భంగా ఈ నెల పదహారుకు వాయిదా వేశారని, జాతీయ లోక్ అదాలత్ను కక్షిదారులందరూ సద్వినియోగం చేసుకోవాలని, కుప్పం కోర్టులో గత జాతీయ లోక్ అదాలత్లో నూట డెబ్బై ఐదు కేసులను రాజీ చేశారని, జిల్లాలో పదకొండు మండల లీగల్ సర్వీస్ కమిటీలు ఉన్నాయని, జాతీయ లోక్ అదాలత్లో కక్షిదారులు సత్వర న్యాయం పొందవచ్చునని, ఊరినాయనపల్లిలోని ముడాచారాన్ని మహిళలు వదిలిపెట్టాలని ఈ సందర్భంగా వారు తెలియజేశారు.
స్వాగతం. ఈ రోజున కుప్పంలో పర్యటించడం ఒక అదృష్టమైన విషయాన్ని నేను అనుకుంటున్నాను. మా యొక్క గౌరవ judges, principal junior civil judge, అలాగే madam additional junior civil judge గారు, అలానే బార్ ప్రెసిడెంట్ గారు, మిగతా బార్ సభ్యులు, వివిధ విభాగ అధిపతులు అందరూ కూడా ఈ రోజున ఇక్కడ సమావేశం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, మనకి తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగున జరగబోయే జాతీయ లోక్ శివరాత్రి సందర్భంగా దాని డేట్ని మార్పు చేయడం జరిగింది. కాబట్టి శివరాత్రిని దృష్టిలో పెట్టుకుని గౌరవ హైకోర్టు వారు తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగుని పదహారు మూడు రెండు వేల ఇరవై నాలుగుగా మార్పు చేయడం జరిగిందని ముఖ్యంగా ప్రజలందరూ కూడా గుర్తించారు. ఈ ప్రజా న్యాయపీఠాలు Legal Service Authority Act nineteen eighty seven ప్రకారంగా మనకి నడుస్తూ ఉంటాయి. ప్రజా న్యాయపీఠాలలో ప్రజలే న్యాయమూర్తులుగా ఉంటూ, నేను ఈ విధంగా ఏంటంటే మన జిల్లా కలెక్టర్ని, ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓలని, అలాగే తహసీల్దార్స్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ విధమైనటువంటి ఓచర్ని, రిఫండ్ ఓచర్ అంటాం, ఆ రిఫండ్ ఓచర్ని ప్రజెంట్ చేసిన వెంటనే మీరు ఆ ప్రాసెస్ చేసి ఆ పార్టీ ఏదైతే కోర్ట్ ఫీ కట్టిందో ఆ కోర్ట్ ఫీని కూడా వెంటనే వెను వెంటనే ఇస్తే లోక్ అదాలత్ ఇంకా విజయవంతం అవడానికి ఇది ఒక మంచి మార్గం అని నేను అనుకుంటున్నాను. కాబట్టి రాజీయే రాజమార్గం అన్న ఈ విధానాన్ని ప్రజలు ప్రతి ఇంట దీన్ని ఒక నానుడిగా చేసినప్పుడే ఈ సత్వర న్యాయం అన్నది జరుగుతుందని నేను అనుకుంటూ, ఈసారి జరగబోయే ఈ యొక్క లోక్ అదాలత్ ప్రక్రియ కూడా విజయవంతం అవుతుందన్న పూర్తి విశ్వాసం మా యొక్క గౌరవ జడ్జెస్, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మరి గౌరవ న్యాయవాదులు అందరూ కూడా ఆ నమ్మకాన్ని నాకు ఇచ్చి నన్ను చిత్తూరు పంపిస్తున్నందుకు నేను చాలా హర్షధ్వానాలు తెలియజేస్తూ, అలాగే మా యొక్క మండల లీగల్ సర్వీస్ కమిటీస్ ద్వారా అనేకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. ఈ కార్యక్రమాల్లో కూడా మా న్యాయవాద మిత్రులు, పోలీసులు, అట్లనే మిగతా విభాగాలు కూడా ఖచ్చితంగా వాళ్ళ యొక్క పాత్రను పోషించినప్పుడే ఈ లీగల్ సర్వీసెస్ విజయవంతం అవుతాయి. మరి ముఖ్యంగా ఊరునాయనపల్లిలో ఉన్నటువంటి ఏదైతే ఆర్థోడాక్స్ బిలీఫ్ ఉందో, ఆ డాగ్మాటిక్ బిలీఫ్ రాదా అంటే ఆ మూఢాచారం ఏదైతే ఉందో ఆ మూఢాచారాన్ని మాత్రం దయచేసి అక్కడ ప్రజలు వీడనాడాలి. నేను అప్పటి చైర్మన్ గారు పల్లవి మేడం ఉన్నప్పుడు మేము ఆ గ్రామంలో పర్యటించాం, మార్పు వచ్చింది అనుకున్నాం. కానీ ఇప్పుడే ఐసిడిఎస్ వాళ్ళని అడిగితే ఇంకా మార్పు రాలేదు సార్, వాళ్ళు మనం వెళ్ళినప్పుడేమో అలా చెప్తారు, మనం వెళ్ళిన తర్వాత మళ్ళీ మామూలే అంటున్నారు. కాబట్టి నేను మా యొక్క చైర్మన్ చైర్పర్సన్ని అట్లనే జడ్జి గారిని, additional డిస్ అడిషనల్ జూనియర్ సివిల్ జడ్జి గారిని రిక్వెస్ట్ చేసేది, అలాగే బార్ మెంబర్స్ని రిక్వెస్ట్ చేసేది, మనం ఎంత చదువుకున్నాం, ఎంత అభివృద్ధి పదంలో వెళ్తున్నాం, ఆకాశంలో చంద్రమండలానికి లేదా సూర్యమండలానికి వెళ్ళడానికి రెడీ అవుతున్న స్త్రీమూర్తులు ఇంకా ఈ నారీ స్వరూపాలు ఈ విధమైనటువంటి మూఢనమ్మకాల్లో, ఆ మూఢాచారాల్లో ఉండిపోవడం చాలా బాధాకరం. కాబట్టి దయచేసి ఆ ఊరునాయనపల్లి గ్రామస్తులు ముందుకొచ్చి తమ వాళ్ళు మూఢ విశ్వాసాలను అన్నీ వీడనాడి, అలాగే ఎక్కువగా గుడుంబ ఏదో వేస్తారు అక్కడ ఊరు ఊరునాయనపల్లి, దానివల్ల క్యాన్సర్ వస్తుందని గమనించాలి. సో ఈ విధమైనటువంటి మనం ప్రయోజనమైనటువంటి వాతావరణంలో ఒక మంచి సమాజాన్ని నిర్మించడానికి మనందరం ప్రయత్నం చేద్దాం. ఆ విధంగా మీరందరూ కూడా మా లీగల్ సర్వీసెస్కి తోడ్పాటును అందిస్తారని, చేయూతను అందిస్తారని ఒక మంచి దృఢ విశ్వాసంతో సెలవు.